హలో అండి, మీకు చక్కటి బొమ్మల కొలువు చూపించేస్తాను రండి. బొమ్మల కొలువు చూశాక మీరు అస్సలు ఇలాంటి బొమ్మల కొలువు ఎక్కడా చూడలేదని ఒప్పేసుకుంటారు. ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు అండి. ఎంత చక్కగా డెకరేట్ చేశారంటే చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదండి, అంత చక్కగా డెకరేట్ చేశారు. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరి దాకా చూశాక వాళ్ళ క్రియేటివిటీకి మీరు హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉండలేరండి. ఎంత క్రియేటివ్ బ్రెయిన్ ఉంటే ఇంత చక్కటి బొమ్మల కొలువు తయారు చేయగలుగుతారా అనిపించిందండి నాకైతే. నిజంగా అద్భుతంగా ఉందండి. మీరు ఈ క్లిప్స్ అన్నీ చూసేయండి. వీళ్ళు ఎంత కష్టపడ్డారు, ఇష్టంగా చేశారు అన్నది మీకు అర్థమైపోతుందండి. ఎంట్రన్స్లో ఇలా welcome చెప్పేశారండి. రాధాకృష్ణులు చక్కటి వాటర్ ఫాల్స్లో ఉన్నట్టు బొమ్మలతో భలే డెకరేట్ చేశారు. ఇక్కడ శ్రీకృష్ణుడి జననం దగ్గర నుంచి విశ్వరూపం దాకా చక్కటి బొమ్మలతో డెకరేట్ చేశారనమాట. చెరసాలలో కృష్ణుడి జననం, వసుదేవుడు కృష్ణుడిని తీసుకెళ్ళి నందుని ఇంట్లో పెట్టడం, అక్కడ కృష్ణుడి ఆటలు, రాక్షసుల సంహారం, యశోదతో ఆటలు, ఇంకా యశోద దగ్గర చేసిన అల్లరి చాలా చక్కగా డెకరేట్ చేశారండి ఇక్కడ బొమ్మలన్నీను. కృష్ణుడి వెన్న దొంగతనం చేయటం, ఇంకా గోవర్ధనగిరి ఎత్తటం, విశ్వరూపం, రకరకాల బొమ్మలతో చాలా బాగుందండి. కృష్ణుడిని సంహరించడానికి వచ్చిన రాక్షసుల్ని అన్నీ కూడా చక్కగా వివరంగా బొమ్మలు తయారు చేసి పెట్టారనమాట. భాగవతం మొత్తం కళ్ళ ముందే కదులుతున్నట్టుందండి. మీకు కూడా అలాగే ఉందా? కాళీయ మర్దనం, కృష్ణుడు చేసిన అల్లరి పనులు, ఇంకా గోవులతో ఆటలు, గోపికల చీరలు ఎత్తుకెళ్ళి పొన్న చెట్టు మీద కూర్చున్న కృష్ణుడు, ఇలా అన్నీ ప్రతిదీ వివరంగా చాలా చక్కగా బొమ్మల కొలువు పెట్టారండి. సుధాముడి స్నేహము, సుధాముడితో ఉన్న ప్రేమ, స్నేహభావం అన్నీ కూడా చక్కగా కనిపించాయండి. తాటకి సంహారం, రాధాకృష్ణుల విహారం ఎంత అందంగా ఉన్నాయో కదా. మీరు కూడా ఎప్పుడన్నా ఇలా చూసారా? అంత చక్కటి బొమ్మల కొలువండి. ఇంకా కృష్ణతత్వం అండి. మీరాబాయి కృష్ణుడి మీద ఉన్న భక్తి భావన, ఇంకా చిద్విలాసంగా కృష్ణ భగవానుడు ఎంత చక్కగా ఉన్నాడో కదండి. చక్కటి వాల్ డెకరేషన్స్ ఎంత బాగున్నాయో అండి. కొన్ని ఆన్లైన్లో ఆర్డర్ చేశారు, కొన్ని వాళ్ళు సొంతంగా తయారు చేశారు. ఫ్యామిలీ మొత్తం కలిసి చాలా కష్టపడి చక్కగా చేసేశారండి. కృష్ణుడు ఇంకా గోపికలతో బృందావనంలో విహారం, ప్రతి గోపిక కృష్ణుడు తనతోనే ఉన్నాడన్న భావన ఎంత బాగుందో కదండి.
ఇంకా నెక్స్ట్ పెళ్ళి అండి. పల్లెటూర్లలో జరిగే పెళ్లి తంతు. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, ఇంకా అమ్మాయి తరపు వారు, అబ్బాయి తరపు వారు, చక్కటి పెళ్లి మండపం, ఇంకా అరిటాకుల్లో పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు. ఒకప్పుడు పెళ్ళిళ్ళు ఇలాగే జరిగేవి కదండి. మీకు కూడా గుర్తొస్తున్నాయి కదా ఆ రోజులు. ఇంకా పల్లెటూరి వాతావరణాలండి. ఎడ్ల బళ్ళు, ఇంకా పూరి గుడిసెలు, రకరకాల పనిముట్లు, కూరగాయలు అమ్మేవాళ్ళు. ఒకప్పటి పల్లెటూరంతా మన కళ్ళ ముందుకు తెచ్చేశారండి వీళ్ళు. చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యేలాగా అంత చక్కటి విలేజ్ వాతావరణం చూపించేశారన్నమాట. స్కూళ్ళు, ఇంకా రకరకాల ఆటలు, బొమ్మలు. పూర్వకాలం అందరూ కలిసి రోళ్లల్లో దంపుకునేవాళ్ళు కదా, ఆ బొమ్మలు కూడా వీళ్ళు చక్కగా చూపించేశారు మనకి. పూరి గుడిసెలు, అక్కడక్కడ పెంకుటిళ్ళు, ఇంకా రకరకాల ఇళ్ళు, మేళగాళ్ళు అన్నీ. మీకు చిన్నప్పుడు ఆటలు గుర్తున్నాయా? అష్టాచెమ్మ, రకరకాల ఆటలు. మనం మర్చిపోతున్న పల్లెటూరు వాతావరణాలన్నీ చక్కగా గుర్తు చేశారండి వీళ్ళు. ఎంత అందంగా ఉందో కదా. చక్కటి రాముల వారు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు విగ్రహాలు చాలా బాగున్నాయి. అసలు బొమ్మల కొలువు దగ్గర ఉన్నట్టు లేదండి. నిజంగా ఏదో ఒక అద్భుతమైన ప్రపంచంలోకి వెళ్ళినట్టుందండి నాకైతే. ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్స్ కానీ, ఇక్కడ డెకరేషన్ కానీ అంతా చాలా అద్భుతంగా ఉంది. మీకు కూడా నచ్చింది కదా. ఇప్పుడైతే మా ఆడపడుచు బొమ్మలన్నిటికీ హారతిస్తారండి. రోజు పొద్దున సాయంత్రం కూడా హారతిచ్చి బొమ్మలకి చక్కగా పూజ అది చేస్తారన్నమాట. ఇప్పుడు అసలైన ఘట్టం స్టార్ట్ అవుతుందండి. మీకు ఇప్పుడు చూపించేస్తాను చూడండి. ఇవి ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా ఉన్న కృష్ణుడి దేవాలయాల్లో విగ్రహాలండి. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళినప్పుడల్లా తీసుకొచ్చి అన్నీ కలెక్ట్ చేసి ఇలా డెకరేట్ చేశారనమాట. నెక్స్ట్ స్టెప్లో దశావతారాలండి. దశావతారాలు కూడా చక్కగా ఉన్నాయి బొమ్మలు. తర్వాత ఏనుగు అంబారి అష్టలక్ష్ములతో థర్డ్ స్టెప్ ఫిల్ చేసేసారనమాట. ఎంత బాగుందో కదా. అష్టలక్ష్ములు నిజంగా వచ్చి కూర్చున్నట్టే ఉంది. మీకు నచ్చిందా? ఇంకా కామధేనువు, శివ కళ్యాణం అండి. శివుడు, పార్వతి, లక్ష్మి, విష్ణువు, బ్రహ్మ, సరస్వతి, ఋషులు అందరూ చక్కగా వచ్చి శివ కళ్యాణం చేస్తున్న ఘట్టం అన్నమాట.
వినాయకుడి బొమ్మలు కూడా ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. ఇక్కడ కేరళ బొమ్మలను కూడా వదలలేదండి మా వాళ్ళు. వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, సరస్వతి, ఇంకా దుర్గా, లక్ష్మి బొమ్మలు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇక్కడ చిన్న కృష్ణుడు ఉయ్యాల్లో భలే ఉన్నాడండి. లక్ష్మీ నరసింహస్వామి, ఇంకా శబరి, శ్రీరాముడు, లక్ష్మణుడు, హనుమంతుడి భుజాల మీద లక్ష్మణ శ్రీరాములు, ఇంకా గుహుడి పడవలో రామచంద్రులు, పక్కన హనుమ. ఎంత బాగుందో కదండి. చక్కటి వాయిద్యాలు, పెళ్లి పెద్దలు ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ రామ పట్టాభిషేకం అండి. రామ లక్ష్మణులు, సీత, ఇంకా హనుమంతుడు. ఎంత చక్కటి విగ్రహాలు కదండి. ఇక్కడ వాయిద్యాలండి. మీరు వెనకాల చూస్తున్నారా, బ్యాక్గ్రౌండ్లో ఉన్న డిజైను మా ఆడపడుచు వాళ్ళు క్లాత్ తెచ్చి బ్లాక్ ప్రింట్స్తో ప్రింట్లు వేశారండి. వాళ్లకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందేనండి క్రియేటివిటీకి. మీకు కూడా నచ్చింది కదా. ఇలా మా ఆడపడుచు వాళ్ళు మొత్తం బొమ్మల కొలువుని అద్భుతంగా పెట్టారండి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వాళ్ళ ఫ్యామిలీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పేయండి.